నమస్తే, welcome to Bharat Today Telugu news. Hindu శ్మశాన వాటికను రక్షించాలని, డంపింగ్ యార్డ్ను ఎత్తివేయాలని, రామ్కి go back save grave yard అంటూ నినాదాలు చేస్తూ అల్వాల్ మచ్చబొల్లారం సాయిరెడ్డి కాలనీలోని స్థానిక ప్రజలు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హిందూ శ్మశాన వాటికను డంపింగ్ యార్డుగా మార్చి దుర్వాసన వెదజల్లుతూ కాలనీలోని ప్రజలకు తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. హిందూ శ్మశాన వాటికలో తాత్కాలిక నిర్వహిస్తున్న డంపింగ్ యార్డును ప్రభుత్వం శాశ్వతంగా చెత్తకుప్పగా మార్చే యోచన చేస్తున్నట్లు తెలిపారు. డంపింగ్ యార్డును తొలగించాలని స్థానికులు ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ మున్సిపల్ అధికారులు, అధికార యంత్రాంగం పట్టించుకోవట్లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సమస్యను రాజకీయం చేయొద్దని, కాలనీల ప్రజల తరపున పోరాటం చేయాలని సూచించారు. చెత్తా చెదారం మూలంగా దుర్వాసనతో పాటు ప్రజలు రోగాల బారిన పడి తీవ్రంగా అనారోగ్యాలకు గురవుతున్నారని స్థానికులు తెలిపారు. కార్యక్రమంలో స్థానిక కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సార్ అందరికి నమస్తే. నా పేరు రాజశేఖర్ రెడ్డి, నేను హిమాలయ ఎన్జిఓ ప్రెసిడెంట్. మా అందరం ఈ ఫెడరేషన్ నుంచి ఒక యాభై కాలనీలు, Saireddy colony and fifty colonies, beyond fifty colonies. మేము నేనైతే పర్సనల్గా నేను నేటివ్ విలేజ్ మాది. ఇది మొదటి నుంచి కూడా మా పెద్ద మనుషుల నుంచి కూడా హిందూ శ్మశాన వాటికనే. అది ఎప్పుడో ఎడ్డి జమానా నుంచి కూడా మా ఊరలో ఎవరైనా శ్మశానం బొలారం శ్మశానం అంటే ఇదే చెప్తారు. ఇప్పుడు రీసెంట్లీ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కింద కూడా వీళ్ళు ఎవరైతే డంపింగ్ ఇది తెస్తారో, ఇది యాక్చువల్లీ ఫస్ట్ బొలారం కొద్ది కొద్ది తీసుకొచ్చి మొత్తం పద్నాలుగు డిఫరెంట్ ప్లేసెస్ నుంచి మూడు వందల యాభై ఆటోల పైన వస్తున్నాయి డైలీ. మా రిక్వెస్ట్ ఏంటంటే మేము ఉండలేకపోతున్నాం. పక్కకే చెరువు ఉంటుంది ఒక ఐదు వందల మీటర్లోనే, ఆ చెరువు కూడా మొత్తం కలుషితమైంది. ప్లస్ ఇంకోటి ఏంది, వేరే వేరే డివిజన్స్ నుంచి చెత్త తెస్తారు, మొత్తం యాక్సిడెంట్స్ అవుతున్నాయి, ఒకరిద్దరు చనిపోయారు కూడా. మా రిక్వెస్ట్ ఏంది, అంతకుముందు ఫస్ట్ టైం మేమైతే ఎప్పుడైతే స్టార్ట్ చేసినప్పుడు పాత ఎమ్మెల్యే గారు హనుమంతరావు సార్ వచ్చి సపోర్ట్ చేసిండు, మేము చాలా థ్యాంక్ఫుల్ ఉన్నాము. ఇప్పుడు కూడా తన సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి సార్ వచ్చి సపోర్ట్ చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. Any party, it's not about one party, అందరు మా వాళ్ళే. మాకు మీ అందరు సపోర్ట్ కావాలి, మేము మీ మనుషులం. కాకపోతే ఇది ఇది మిస్గైడ్ కాకుండా ప్లీజ్ రిక్వెస్ట్ ఏంటంటే మేమంతా మీ మనుషులము, పర్సనల్ గా తీసుకోకూరు ఎవరు కూడా. మేము మాకు కావాల్సింది ఏంది, మీ ఇప్పటి వరకు మేము ఎన్నో సార్లు దాదాపు ఒక ఐదు సార్లు నుంచి పది సార్లు పైన పోయినాం రామ్కి కానీ వీళ్ళందరినీ కూర్చోబెట్టి మాట్లాడమంటే ఇప్పుడు ఒక మీటింగ్ జరగలేదు. వాళ్ళు ఒక డేటా ఇవ్వలే, కన్స్ట్రక్షన్ పర్మిషన్ కూడా టూ థౌజండ్ ట్వంటీ సబ్జెక్ట్ కూడా అసలు ఏ సబ్జెక్ట్ మాకు ఏది ఇంతవరకు ఒక పేపర్ వర్క్ ఇస్తలేరు మాకు చూపించడానికి. మా రిక్వెస్ట్ ఒకటే, ఈ హిందూ శ్మశాన వాటిగా కాపాడండి, ఈ డంప్ యార్డ్ తీసేయాలి. ఇప్పుడు గన్రాక్ నుంచి ఇంకా బియాండ్ ప్లేసెస్ కొంపల్లి దూలపంచి తెచ్చే అక్కడ ఏరియా మంచిగా ఉండాలి, మా బొలారం ఖరాబ్ కావాలా. డంప్ యార్డ్ ఎక్కడిదక్కడ పెట్టరు, ఎక్కడిదక్కడ ట్రాన్స్ఫర్ స్టేషన్స్ పెట్టరు, చిన్న చిన్న పెట్టరు, గన్రాక్ వాళ్ళకి గన్రాక్ పెట్టరు, కొంపల్లి కొంపల్లి పెట్టరు. ఇప్పుడు మా మీద ఎందుకు రుద్దుతూ వేలో వచ్చేది? మా రిక్వెస్ట్ ఒకటి, అందరికి ఆల్ పార్టీస్, మేము అన్ని it's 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 one party కాదు, ఇట్స్ అందరు కలిసి మాకు సపోర్ట్ చేయాలి. మా రిక్వెస్ట్ ఇది డంప్ యార్డ్ తీసేయాలని కోరుకుంటున్నా. Thank you.
నా పేరు సుధాకర్ పడాల. మేము దాదాపు ఒక యాభై కాలనీ సభ్యులందరం కలిసి ఒక జేఏసీగా ఫామ్ చేసుకున్నాము. దానికి నేను జనరల్ సెక్రటరీని. ఈరోజు మేము గత కొన్నాళ్ళుగా పలు అధికారులను కలవడం జరిగింది. ఎంఆర్ఓ నుంచి కలెక్టర్ దాకా, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారిని, అదేవిధంగా ఇక్కడ అల్వాల్ డిప్యూటీ కమిషనర్ నుంచి కమిషనర్ వరకు కలవడం జరిగింది. మధ్యలో జోనల్ కమిషనర్ కలవడం జరిగింది. కానీ అధికారుల నుంచి, ప్రజాప్రతినిధుల నుంచి కొంచెం స్పందన లేకపోవడం వల్ల మేము రాజకీయాలకు అతీతంగా శాంతియుత ధర్నా చేపట్టడం జరిగింది గత ఆదివారం రోజున. ఈ రోజు మూడవ రోజు. ఇంత పొద్దున పొద్దున ఈ రోజు మేము మీడియా ముందుకు రావడము, మీ ద్వారా ప్రజాప్రతినిధులకు, అధికారులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఈ పలు యాభై దాదాపు యాభై కాలనీల ప్రజల ఆరోగ్యం దృష్ట్యా, అదేవిధంగా మన పూర్వీకుల ఆత్మ గౌరవం దృష్ట్యా ఈ సమస్యను సత్వరమే పరిష్కరించాలని దయచేసి ప్రజాప్రతినిధులకు విజ్ఞప్తి ఏంటంటే, అదేవిధంగా అధికారులకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ సమస్యను మరి మరింత జటిలం చేయకుండా అందరూ కలిసి వచ్చి ఈ సమస్యను పరిష్కారం దిశగా ముందుకు తీసుకుపోవాల్సిందిగా మా యొక్క విజ్ఞప్తి. దీనిలో ఎవరో మహాత్ముడు, భగవంతుడు లాంటి వాడు ఎవరు సామల వెంకటరెడ్డి కొన్ని సంవత్సరాల క్రితం పదిహేను ఎకరాలు హిందూ శ్మశాన వాటి కోసం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ముస్లింల సోదరుల కోసం ఒక ఐదు ఎకరాలు ఇవ్వడం జరిగింది. దానిలో ఈరోజు అక్రమంగా డంప్ చేస్తా ఉన్నారు. అదేవిధంగా అక్రమ నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. ఎవరు చేపడుతున్నారో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. దయచేసి కన్సర్న్ అఫీషియల్స్ కి మేము మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈ పలు కాలనీలో కూర్చోబెట్టి మన మన గౌరవ మన మాజీ ఉపరాష్ట్రపతి చెప్తాడు, త్రీ డీస్ డిస్కస్ చేసుకోండి, డిబేట్ చేసుకోండి, డిసైడ్ చేసుకోండి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా పలు అధికారులకు, ప్రజాప్రతినిధులకు తెలియజేయడం జరుగుతుంది. మేము రాజకీయాలకు అతీతంగా చేస్తున్నాం. దయచేసి మిగతా వారందరికీ మా చేతులెత్తి దండం పెడతా ఉన్నాము. దీన్ని ఎవరు ఇంకో ఇంకో రకంగా తీసుకోవద్దు. దయచేసి ఎవరు వచ్చినా గానీ మీ చేతులు పట్టుకొని, మీ కాళ్ళు పట్టుకొని ఆ శ్మశానానికి తీసుకెళ్తాము. మీరందరూ కలిసి వచ్చి ఒక సమస్యగా ఈ సమస్యను పరిష్కరించవలసిందిగా మా యొక్క విజ్ఞప్తి.
అందరికీ నా నమస్కారములు. మేము ఫోర్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఇల్లు కట్టుకున్నాము. అంతకుముందు మాకు ఇక్కడ నా ఫార్టీ ఇయర్స్ నుంచి ట్రై చేసి ట్రై చేసి ఇక్కడ కొనుక్కున్నాము. వచ్చి నుంచి నేను పెద్ద ఆమెను, ఒక నాకు అస్తమా ఉంది కొంచెము. ఆ స్మెల్ వలన నాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఇట్లా చాలా దుర్వాసన వస్తుంది, సాయంత్రం పూట ఎక్కువ వస్తుంది. దయచేసి ఈ డంపింగ్ యార్డ్ తీసేయాలని కోరుకుంటున్నాను.
నమస్తే. మేము రెండు వేల పన్నెండులో ఇక్కడ ఇల్లు కొనుక్కున్నామండి. అయితే అప్పుడు ఇక్కడ ఓన్లీ హిందూ శ్మశాన వాటిక మాత్రమే ఉండింది. మా ఇంటి వెనకాల నుంచి కూడా శవాలను దహనం చేయడము, మళ్ళీ కాల్చడం ఇవన్నీ కనిపిస్తుండే. అయితే మేము ఇల్లు కొనుక్కున్న కొత్తలో అరే మీరు ఇల్లు ఇక్కడ తీసుకున్నారు ఎట్లా ఉంటారు అని అనుకున్నారు. కానీ మాకు ఎలాంటి సెంటిమెంట్ లేకుండా మేము ధైర్యంగా వచ్చి మేము ఇక్కడ ఉన్నాం. అంతేకాని ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి ఇక్కడ విపరీతమైన డంపింగ్ యార్డ్ను పెద్దగా చేసి మేము ఇక్కడ ఉండడానికి వీలు లేకుండా చేస్తున్నారు. ఇప్పుడు మేము ఇల్లు అమ్మేసి ఎక్కడ వెళ్ళి కొనుక్కొని ఉండాలి, మీరే చెప్పండి. చాలా మంది మూడు రోజుల నుంచి మేము ఇక్కడ అన్నం లేకుండా నిద్ర లేకుండా మేము లేడీస్ అంతా వచ్చి చాలా కష్టపడుతున్నాం పొద్దున్న నుంచి సాయంత్రం వరకు. మా మాట వినండి సీఎం అన్నగారు, ప్లీజ్, మేము అందరం మీ చెల్లెలము. మా మా విజ్ఞప్తి మీరు మన్నించి మీరు ఇక్కడ నుండి డంపింగ్ యార్డ్ తీసే విధంగా మీరు ఎలాగైనా మాకు సమస్య పరిష్కారం చేయాలని మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్.
అయ్యా నమస్కారం అందరికీను. మేమందరం కూడా మిడిల్ క్లాస్ వాళ్ళం. నిజానికి ఇక్కడ శ్మశానం ఎప్పటి నుంచో ఉంది. మేము వచ్చే నాటికే శ్మశానం ఉంది. నిజానికి రోడ్లు కూడా లేవు. మేము రోడ్లు కూడా లేనప్పుడు నేను మా ఆయన్ని అడిగాను, రోడ్లు కూడా లేవు, శ్మశానంలోంచి మనం వెళ్తున్నాము, మనం ఇల్లు ఇక్కడ కొనుక్కుంటే ఎట్లా అని. అన్ని రోడ్లు పడిపోతే మనం ఇల్లు కొనుక్కోగలమా అని అడిగారు. అలా మేము ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాం. మాకు మేము వచ్చిన కొత్తలో శ్మశానం నుంచి కనిపించేది. ఎవరికైనా కూడా శ్మశానం అపశకునంగా అనిపిస్తుంది. మేము ఇక్కడికి రాగానే మా హస్బెండ్ నిజానికి సిక్ అయ్యారు కూడా. కాకపోతే నేను సెంటిమెంట్స్ పోను, ఓకే. సో అలా మేము శ్మశానం పక్కన ఉన్నా కూడా ఓకే అనుకుని మేము ఇల్లు కొనుక్కున్నాం. శ్మశానం మాకు ఓకే, కానీ ఈ డస్ట్బిన్ ఇది నిజమైన హానికరమైన విషయం. ఇక్కడ కనుక ఇలాంటి డంప్ యార్డ్ కనుక ఉండుంటే మేము కొనుక్కునే వాళ్ళం కాదు ఇల్లు ఇక్కడ. మేమందరం ఇల్లు ఇక్కడ కొనుక్కున్న తర్వాత ఇంకెక్కడ కొనుక్కోలేక మేము కొనుక్కుంటే బంజారా హిల్స్ లోనో ఇంకో చోట కొనుక్కోగలిగిన వాళ్ళం అయితే ఇక్కడికి రాం కదా. ఓకే, ఇంత మారుమూలకు వచ్చి మేము పక్క నుంచి ఇల్లు కొనుక్కున్న తర్వాత అక్కడికి తీసుకొచ్చి డంప్ యార్డ్ పెట్టడం శ్మశానంలో ఇది చాలా అన్యాయం. మాకు ఇంత అన్యాయం మీరు చేయకూడదు. తర్వాత ఇంకా నేను ఎంతలో కొంత కాస్త కూస్త చదువుకుని ఇవన్నీ ఉండి ఇంకొంచెం బెటర్ గా ఉన్నానేమో. ఇంకా చాలా చిన్న వంద గజాల్లో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇంత నష్టం మీరు చేయడం పద్ధతి కాదు. తర్వాత మీరు ఏదైనా గవర్నమెంట్ ఉంటే కనుక మేము ప్రతిసారి మమ్మల్ని అడుగుతూ ఉంటారు డంప్ యార్డ్ ఎక్కడికి తీసుకెళ్లాలని. గవర్నమెంట్ చూసుకోవాలి అది. అది అంతేకాని మా ఇళ్ల మధ్యలో, కాలనీల మధ్యలో ఇక్కడ ఐదు వందల కాలనీలు, యాభై యాభై కాలనీలు అవి ఉన్నాయి. ఇక్కడికి తీసుకొచ్చి డంప్ యార్డ్ పెట్టడం ఇంతమంది ఆరోగ్యానికి హానికరం కాదా? మీరు వెట్ వేస్ట్, డ్రై వేస్ట్ అని రెండు చెప్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. వెట్ వేస్ట్ ని మేనేజ్ చేయడం నేర్చుకుంటే ఇంత కష్టం ఉండదు కదా. చాలా ఫారిన్ కంట్రీస్ కి వెళ్ళి వాళ్ళందరూ డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ ఎలా మేనేజ్ చేస్తున్నారో మనకు తెలుసు. తెలిసినప్పుడు వాటిని ఇంప్లిమెంట్ చేయండి, అంతేకాని మా కాలనీస్ ని ఇబ్బంది పెట్టద్దు. మాకు మాత్రం ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రామ్కి యొక్క డంప్ యార్డ్ ఉండడానికి వీల్లేదు. మేమందరం చాలా కృషి చేస్తున్నాం దీనికోసం. ఇక్కడ మీరు ఇక్కడ నుంచి తీసేయాల్సిందే. మీరు ఏమి ఆల్టర్నేటివ్ చూస్తారో చూడండి. పొలిటీషియన్స్ అందరు కూడా మాకు హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. మాకు పార్టీలకు మేము అతీతం, మేము ప్రజానికం, సామాన్య ప్రజానికం, మేము మిడిల్ క్లాస్ వాళ్ళం. మమ్మల్ని రక్షించండి.